Doctor Somashekar గారితో fifty nine seconds. Hi doctor, endoscopy వల్ల నొప్పి ఎక్కువ వస్తుందని అంటారు, ఇది నిజమేనా?
నో మా, endoscopy is very simple procedure. Endoscopy వల్ల కొంచెం నాజియా, వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. కానీ అది కూడా తట్టుకోలేని వాళ్ళకి మనం మైల్డ్ సెడేషన్లో ఎండోస్కోపీ చేస్తాం జరుగుతుంది. It's a very simple procedure.
అసలు ఎండోస్కోపీ ఎప్పుడు చేయించాలి, ఎందుకు చేయించాలి?
ఎండోస్కోపీ రెండు రకాలు. ఒకటి డయాగ్నోస్టిక్, అంటే పొట్ట లోపల ఏమన్నా ప్రాబ్లం ఉందా అని తెలుసుకోవడానికి మనం చేస్తాము. So most of the time gastric problem, gastric reflux, ఇలాగ అబ్డామినల్ ప్రాబ్లమ్స్ దీర్ఘకాలికంగా ఉండే వాళ్ళకి. సెకండ్ది థెరప్యూటిక్, అంటే ఎండోస్కోపీలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మనం ట్రీట్ చేయడానికి కూడా ఎండోస్కోపీ చేస్తాం జరుగుతుంది.
క్యాన్సర్ లాంటి కండిషన్స్ ఉన్న వారికి ఎండోస్కోపీ ఎలా హెల్ప్ అవుతుంది?
క్యాన్సర్స్ లాంటివి వెరీ వెరీ ఎర్లీ స్టేజ్లో మనం ఎండోస్కోపీలో కనిపెట్టే అవకాశం ఉంటుంది. So endoscopy is very useful in detecting early lesions in cancers.
Like, comment, and subscribe for more health updates.